అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత నిధులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అంటే ప్రభుత్వం ముందుగానే చెప్పింది, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు ఎప్పటి నుంచి వేస్తున్నారు అంటే ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను వేసింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే అన్నదాత సుఖీభవ ఇస్తుంది. తొలి విడత చూసాం. ఆగస్టు రెండో తారీఖున ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వారణాసిలో ప్రారంభిస్తే, ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేశారు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ఆల్రెడీ విడుదల చేసింది. పంజాబు, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాల్లో ఇప్పటికే ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నెల ఇరవై ఏడున విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఆలోపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు కూడా ఒక్క పని కంప్లీట్ చేయాలి. ఆ ఒక్క పని కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యొక్క అన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో తప్పకుండా ప్రతి రైతు కూడా ఏం చేయాలి, ఏంటి, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ కొత్త వారు కనుక ఉంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, అలాగే మీకేదైనా సాంకేతిక కారణాలుండి తొలి విడత అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు కానీ రాకుండా ఉంటే ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే చివరి వరకు చూడ చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయల గురించి వివరాలు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం తొలి విడత అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున ఇరవయో విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి దాదాపు ఏడు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా డబ్బులైతే తీసుకోవడం జరిగింది తొలి విడత డబ్బుల్ని. ఇప్పుడు అదేవిధంగా ప్రభుత్వం రెండో విడత డబ్బులు అయితే వేయబోతోంది. ఈ రెండో విడతలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఏడు వేల రూపాయలను కూడా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ దీపావళి కానుకగానే ఈ నెల పద్దెనిమిదో తారీఖునే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ అంటే ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలకు మాత్రమే ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చిన రోజే అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ మనకు ఒక నాలుగు జిల్లాల్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. నేను ముందుగా చెప్పినట్లు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీరు, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకంటే అక్కడ వర్షాలు ఎక్కువగా కురిసి వరదలు వచ్చి పంట పొలాలు నష్టం అవడంతో మళ్ళీ కూడా రైతులు పంటలు వేసుకోవడానికి వాళ్ళకు పెట్టుబడి కింద ఈ రెండు వేల రూపాయలనైతే విడుదల చేశామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల కాబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇరవై ఏడో తారీఖున డబ్బులు రావాలి అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు ప్రతి రైతన్న మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ పంట నమోదు చేసుకోవాలి. అంటే ఈ క్రాఫ్ చేసుకోవాలి. గతంలో ఈ క్రాఫ్, ఇప్పుడు ఈ పంట నమోదు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంట నమోదు అనేది చేసుకోవాలి. అంటే మీరు వేసినటువంటి పంటను మీరు నమోదు చేసుకోవాలి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు చాలా జిల్లాల్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే ఎక్కువగా కురుస్తూ ఉన్నాయి. మరి వర్షాల వల్ల మీరు ఏదైనా సరే పంట నష్టపోయినా, లేకపోతే రైతులకు అవసరమైనటువంటి యూరియా కానీ, రైతులకు అవసరమైనటువంటి సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ కూడా రావాలి అంటే ఈ పంట నమోదు తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ రావాలన్నా, పీఎం కిసాన్ రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా వీటన్నిటికీ కూడా ఈ పంట నమోదు అవసరం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా సమయం అయితే ఉంది. ప్రతి రైతన్న కూడా ఈ పంట నమోదు చేసుకోండి. ఈ నెల ఇరవై ఐదు లోపు ఎవరైతే ఈ పంట నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీగా చెప్పింది. మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ పంట నమోదు అనేది చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అలాగే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ను ఈ నెల చివరి వారంలో పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతన్న కూడా గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొంతగా కొత్తగా డబ్బులు తీసుకోవాలనుకుంటున్నటువంటి రైతులు కానీ మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఎలా అప్లై అంటే అప్లై చేసుకున్న వారు అప్లై చేసుకున్న వారికి అవసరం లేదు, కానీ ఇంకా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే, కొత్త వారు ఉంటే కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. దాంతోపాటుగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అంత ఇంపార్టెంట్. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి, ఈకేవైసీ లేకపోతే డబ్బులు రావు. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా, మరి ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో చెప్పాను. అలాగే ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. దాని ప్రకారం కనుక మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే నేరుగా మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతన్న కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఇంపార్టెంటే. అలాగే ఇంకా రైతులు ఇంకా పూర్తిగా గమనించాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో కనుక ఒక పేరు ఉంటే మీకు మళ్ళీ కూడా ఇక్కడ పేరు మిస్ మ్యాచ్ వల్ల డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క గ్రామీణ బ్యాంకుగా మారడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు, గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి రైతులు కూడా ఒకసారి మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క అకౌంట్ నెంబర్ అనేది, ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది అప్డేట్ అనేది చేయించుకొచ్చుకోండి. ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితి ఉంటే దయచేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అన్నీ కూడా కొత్తగా లింక్ అవ్వడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అవ్వడం కానీ మరి ఇతర అన్నీ కూడా దీనికి లింక్ అవుతాయి. కాబట్టి మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. గతంలో అప్లై చేసుకునేటువంటి రైతులు ఇంట్లో కూర్చునే మీ యొక్క ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అని సెర్చ్ చేస్తే చాలు, అక్కడ ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే now your status అని చెప్పి కనిపిస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అందులో నుంచి మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలనైతే తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్హుల జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీ వివరాలు వస్తాయి, అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ ఉంటుంది. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి నేను చెప్పినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఒకసారి అవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకున్నామా లేదా అనేసి చేసుకోండి, చెక్ చేసుకోండి. అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ చాలామంది రైతులు కొన్ని కొన్ని పనుల వల్ల వాళ్ళు ఇవి అప్డేట్ చేసుకోక మాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయిలే, డబ్బులు అకౌంట్లోకి వచ్చేస్తాయని అనుకుంటారు. కానీ చిన్న చిన్న పొరపాట్లే మనకి ఇక్కడ డబ్బులు రాకుండా చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రైతులు గమనించాల్సింది, అన్నదాత సుఖీభవ పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి, పీఎం కిసాన్ పథకానికి కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. అలాగే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు సపరేట్గా వస్తాయి ఐదు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు కూడా సపరేట్గా వస్తాయి. మరి ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకుంటూ సిద్ధంగా ఉండండి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.